విక్కీ బయటకు వెళ్తున్నాడు, అందుకు హెయిర్ కటింగ్ చేసుకుంటున్నాడు. వాడు అందంగా కనిపించాలి కదా, అందుకు. ఇక్కడ చూడండి బొచ్చు ఎంత బొచ్చు ఉందో, వాడి బొచ్చు అంతా అంత ఉందన్నమాట, అంటే రాలిపోతూ ఉంది. ఇక్కడ చూడండి స్నానం అయిపోయింది, అన్నీ అయిపోయినాయి.
అన్నాడు.
ఎన్ని ప్రయత్నాలు చేస్తున్నాడు, వెళ్తున్నాడని ఎంత ఆనందం వచ్చేస్తుందో చూడండి. ఇక్కడ చూడండి వాడి గొలుసు వాడే పట్టుకుని నడుస్తాడు, ఎవరు పట్టుకోవట్లేదని ఎంత కామెడీగా ఉంటుందో.
ఇరిగిపోద్ది. నువ్వే పట్టుకుని వెళ్ళిపో గొలుసు, నువ్వే పట్టుకెళ్ళిపో. నీ హెయిర్ నువ్వు అంత భయంకరంగా ఉన్నావు, వెళ్ళిపో, పట్టుకుని వెళ్ళిపో. ఎవరు పట్టుకోరట నీ గొలుసుని, నీ బెల్ట్ని ఎవరు పట్టుకోరు, వెళ్ళిపో. ఆ గొలుసు పట్టుకుని వెళ్ళిపో. అలాగా రావట్లేదండి సాయి. పిలు సాయిని పిలు, నువ్వు పట్టుకోకూడదు.
నీ గొలుసు నువ్వు పట్టుకోకూడదురా అంటే చూడండి వెంటనే సాయి దగ్గరికి వెళ్ళిపోతున్నాడు.
సాయిని పిలు, సాయి పట్టుకుంటాడు. ఇదిగో నా చేతిలో ఉంది.
కిందకు వెళ్ళిపోయాడు. వెళ్ళిపోయిన తర్వాత ఎంత ఆనందం వచ్చేస్తుందో చూడండి కారు ఎక్కడానికి. ఇంకా బాత్రూమ్కి అది కంప్లీట్ చేసేసాడు. చేసిన తర్వాత వాళ్ళ డాడీ ట్రై చేస్తున్నారనమాట ఎక్కించడానికి. ఎందుకంటే నేను ఇక్కడ ఉండిపోయాను కదా, నేను రానేమో అనుకుని వాడు వెళ్ళను అంటున్నాడు. ఎప్పుడు నేను ఉండగానే వెంటనే ఎక్కేస్తాడు. ఇక్కడ ఏంటంటే నేను రావట్లేదు, నన్నే తీసుకెళ్ళిపోతున్నారన్న భయంతో వాడు ఎక్కనంటాడు. నేను ఏం చేశానంటే సరే వాడు భయపడుతున్నాడు మీరు వస్తుంటే, నేను ఎక్కిన తర్వాత వాడు వచ్చేస్తాడు, ఆటోమేటిక్గా ఎక్కేస్తాడు అని చెప్పేసి వాడిని దిగిపోమంటే తర్వాత నేను ఎక్కిన తర్వాత వాడు ఎక్కేసాడు అనమాట. వాడికి అంత అటాచ్మెంట్, నేనంటే ఎంత ఇష్టమో చూడండి. ఎంత భయం భయంగా కూర్చున్నాడో. హాస్పిటల్ వెళ్ళటానికి ఎందుకు భయమో తెలియదు కానీ ఈసారి చాలా భయపడుతున్నాడు. ఎలా భయపడుతూ చూడండి, ఫేస్ అంతా అటు పెట్టేసుకుని దాచేసుకుంటున్నాడు. మొత్తం ప్లేస్ అంతా ఆక్రమించేస్తాడు. ఇక్కడ తర్వాత జానుని కాలేజీ నుంచి పికప్ చేసుకుంటాం అనమాట. చూడండి ఎంత క్యూట్గా ఉన్నాడో కదా. అంటే భయం చూడండి ఎంత భయం. నేనుంటేనే కూర్చుంటా అన్నాడు అక్కడ. అందుకే సాయిని ఫ్రంట్కి పంపించేసి సరే నేను వెనకాల ఉంటానులే, వాడు భయపడిపోతున్నాడు అనేసి నేను వెనక్కి వచ్చేసాను అనమాట. ఇక్కడ నుండి జాను ఎక్కుతుంది. ఎక్కిన తర్వాత దానికి ప్లేస్ ఎంత ప్లేస్ ఇస్తాడో చూడండి ఒక్కసారి. అదిగో పాపం ఫ్రంట్కి ముందుకి కొంచెం ప్లేస్లో కూర్చుంది. మొత్తం అంతా ఆడే ఆక్రమించేశాడు. ఆడు అస్సలు ఇవ్వడు, ఆడే ఫస్ట్ అనమాట మా ఇంట్లో. వాడి తర్వాత ఎవరైనా చూడండి ఎంత పాపం, అది దేనికైనా అడ్జస్ట్ అవ్వదు కానీ వీటి కోసం ఎంత అడ్జస్ట్ అయిపోయిందో చూడండి. అలా కూర్చుంటుంది వాడికి. మా పిల్లలేంటి, మా వారేంటి, మాకేంటి, వీడంటే చాలా ఇష్టం అనమాట. వాడికి చిన్న నొప్పి కూడా తగలనేమో అనమాట, అంత ఇష్టం. ఇప్పుడు ఆ హాస్పిటల్కి తీసుకెళ్తున్నాం, ఎందుకు తీసుకెళ్తున్నాం అన్నది చూపిస్తాను చూడండి. హెయిర్ కటింగ్ ఎలా చేయించుకున్నాడో. ఇదిగో హాస్పిటల్కి వచ్చేసాం. వచ్చిన తర్వాత హాస్పిటల్ చూడండి, పేరు చూడండి, ఇక్కడ రాజమండ్రి అనమాట.
ఈయన చాలా బాగా చూస్తారు. మా ముందు పప్పి విక్కీ ఉన్నాడు, వాడిని ఇక్కడే చూపించాం.
దగ్గర పట్టే.
ఈయనే వచ్చి ఇంజక్షన్లు అవి చేసేవారు అనమాట. ఇప్పుడు కూడా ఇక్కడికే తీసుకొస్తున్నాం. ఎందుకు తీసుకొస్తున్నాం అని చూపిస్తాను చూడండి ఎలా దిగిపోయాడో. ఇక్కడ పప్పి ఉంది, ఎంత బాగున్నాయో.
బుల్లి పిల్ల.
మా విక్కీ గారు లేకపోతే వాటిని ఎత్తేసుకుందాం అనమాట, అంత ఇష్టం మాకు పప్పీస్.
ఏ తప్పురా అల్లరోడా తప్పు.
చిన్న పిల్లలు బయట అయినా పాపం అవి నోరులేనివే కదా, కానీ బాగున్నాయి పప్పీలు. వీడు ఉండటం వల్ల వాటి దగ్గరికి వెళ్ళలేకపోయాం, కుళ్ళిపోతాడు కదా, కొంచెం కుళ్ళు ఎక్కువ మా వాడికి, అందుకనమాట వాటిని ముట్టుకోవడానికి లేదు.
వెయిట్ చూపించు. రౌడీలా చూస్తున్నాడు.
మేము ముట్టుకున్నామంటే వాటి మీద ఇంకా రెచ్చిపోతాడు.
లెక్కు చేసేసారు.
ఇక్కడ ఫస్ట్ వీడికి వెయిట్ చూడాలన్నమాట. వెయిట్ చూపిస్తున్నాం, చూడండి ఎంత వెయిట్ ఉందో.
ఎక్కు పైకి ఎక్కు.
ఈ వెయిట్ని చూసి డాక్టర్ గారు మీరు తిండి ఎక్కువ పెట్టేస్తున్నారు, తిండి కంట్రోల్ చేయండి, లేకపోతే ఓవర్ హైట్ అంటే వెయిట్ ఎక్కువైపోయి వాడికి హెల్త్ ప్రాబ్లమ్స్ వస్తాయని చెప్పారనమాట.
నన్ను
వాడి వెయిట్ ఎంత ఉందో చూడండి, 1 ఇయర్ అనమాట వాడికి. 1 ఇయర్ అయితే వాడి వెయిట్ చూడండి 47 ఎంత ఉంటుంది. దాని గురించి అంత వెయిట్ ఉండకూడదండి, కాంప్లికేషన్స్ వస్తాయంటే. మా పిల్లలు ఏమంటున్నారంటే వాడు తినకపోయినా కుక్కేసి మరీ పెట్టేస్తుంది అని చెప్తున్నారనమాట.
అన్నీ కావాలే, అన్ని పెత్తనాలు.
ఇక్కడ చూడండి అన్నీ వీడికే కావాలి, అన్నీ పరిశీలించేయాలి.
జుట్టు కట్ చేస్తే ఎలా ఉన్నాడు
ఇక్కడ వాళ్ళ డాడీ తిడతారు చూడండి, ఎవ్వరికి మాట వినదు.
చూడు, ఎలా కట్ చేశారు.
సాయి గొలుసు లాగేస్తున్నాడా. ఇక్కడ వాళ్ళ డాడీ ఒక్క గసురు గసిరాడు అనేటప్పటికి టప్పని పడుకుంటాడు అనమాట.
కూర్చోమ్మా. ఉయ్.
అంత భయం వాళ్ళ డాడీ అంటే. కానీ కొట్టరు, కాకపోతే కొంచెం గట్టిగా గదాయించేటప్పటికి అల్లిపోతాడనమాట. గంభీరంగా ఉంటుంది కదా పెద్ద మగవాళ్ళ వాయిస్, అందుకు కొంచెం అల్లుతాడనమాట. ఇక్కడ చూడండి పప్పీలను చూస్తున్నాడు, కానీ వాటిని చూస్తాడు కానీ దగ్గరికి వెళ్ళి ఏం చేయడు. కాకపోతే ఏంటంటే చిన్న పప్పీస్ కదా, చూడండి ఎంత బాగున్నాయో, భలే ఉన్నాయి.
మా పొట్టోని చూసి వెళ్ళిపోకండి,
వాటిని వీడి లేకపోతే నిజంగా తీసుకుందాం, ఎత్తేసుకుందాం అనమాట.
అది చూసి
అంత బాగున్నాయి, వెళ్ళిపోతున్నాయి, అయ్యో వెళ్ళిపోతున్నాయి అనిపించింది. ఈ వెధవ అస్సలు దగ్గరికి రానివ్వలేదు, ఎత్తుకుంటే కుళ్ళిపోతాడనమాట. ఇక్కడ చూడండి ఎన్ని పెత్తనాలు చేస్తున్నాడో. డాక్టర్ గారు వచ్చేసారు. వచ్చేసరికి వాళ్ళకి ఫార్మాలిటీస్ అన్నీ ఉంటాయి కదా, అవన్నీ కంప్లీట్ చేసిన తర్వాత వీడికి ఇంజెక్షన్ ఇస్తారు. అది చూడండి జాను అక్కడికి వెళ్ళిపోతుంది అనేసి మొత్తం హాస్పిటల్ అంతా రౌండ్ వేసేసాడు. మొత్తం అంతా అన్నీ వాడికే కావాలి, అన్నీ కావాలి అన్నట్టు తిరుగుతాడు అనమాట. మీకు ఎలా అనిపించింది విక్కీ? ఇక్కడ చూడండి ఇంజెక్షన్కి ఎంత హడావుడి చేస్తున్నాడో.
పట్టుకోండి.
ఇంజెక్షన్ ఏంటో అనుకోవచ్చు, పప్పీలకి పుట్టినప్పటి నుంచి చేయిస్తారు కదా టీకా టైపు, పిల్లలకి ఎలా చేయిస్తారో అలాగనమాట.
పట్టుకో, నువ్వు పట్టుకో సాయి.
మేము ఎలా చేయాలో, ఏ టైంకి చేయించాలన్నది పర్ఫెక్ట్గా చేయిస్తాం అనమాట. ఎటువంటి ప్రాబ్లం రాకుండా వాడికి, మాకు ఎటువంటి ప్రాబ్లం లేకుండా ఇంజెక్షన్ చేయిస్తాం అనమాట.
వెళ్ళిపోవాలట.
తర్వాత గోల్డ్ కటింగ్.
కూర్చో. అది అలా అయితే వాడు ముట్టుకొని ఇస్తాడు.
ఈ గోల్డ్ కటింగ్కి ఎంత ప్రాసెస్ ఉంటుందో చూడండి.
ఏయ్ కొట్టేస్తారు బాబోయ్, కాళ్ళు పట్టుకున్నాడు అస్సలు నచ్చదు, తప్పు.
అడ్డుపట్టుకుపోయి
ఆ చెప్పులు పక్కకు తీసేవస్తుంది.
కళ్ళు మూసేలేదు.
వీడేంటంటే వాళ్ళు ఏదో చేసేస్తున్నారన్న భయం అనమాట. ఇక ఇలా కుదరదని చూడండి వాళ్ళ ప్రయత్నాలు.
అది ఏదో చేసేస్తున్నారు అనుకుంటున్నాడు.
సార్ ఆగండి, ఒక పక్క పడుకోబెట్టి రెండు కాళ్ళు పట్టుకోండి.
పడుకోవాలగా.
ఒక సైడ్కి పడుకో, అటు ఇటు ఇటు ఒక సైడ్. మళ్ళీ మీరు కూడా రావాలి. మీరు రెండు కాళ్ళు పట్టుకోండి, ఒకళ్ళు ఎదరు రెండు కాళ్ళు పట్టుకోండి, ఒకళ్ళు వెనకాల రెండు కాళ్ళు పట్టుకోండి.
ఎన్ని దెబ్బలు వచ్చేదిరా నీకు. అలా పడుకో, అలా పడుకో.
మమ్మల్ని ఎందుకు పట్టుకోమంటున్నారంటే మేము లేకపోతే వాడు మాట వినడు కదా, అందుకనేసి మీరే
మీరు రెండు కాళ్ళు పట్టుకోండి.
ఏయ్, ఏదో చేసేస్తున్నారు అనుకుంటున్నాడు వాడు.
పట్టుకోండి, మా మాట వినడు, మమ్మల్ని భయపెడతాడు కదా అనేసి. అందుకు ఏ కుక్క ఎలా ఉంటుందో తెలియదు కదా వాళ్ళకి
పడుకో,
వెనకాల రెండు కాళ్ళు పట్టుకుని లాగండి చెప్తాను ఒకసారి.
పాపం, గమ్మున ఏంటంటే చేయి పట్టుకుంటుంది అనేసి ఎవరికైనా ఉంటుంది కదా భయం,
వెనకాల కాలే
హాయ్,
అలా అనమాట. అందుకు ఆయన మా
హెడ్ పట్టుకో నువ్వు,
ఆ రెండు కాళ్ళు వదలకూడదు.
బాబు అందరూ ఎంతమంది పట్టుకుంటే వాడి గోల్డ్ కట్ చేయించుకున్నాడు చూడండి. ఇలా పడుకున్న తర్వాత అప్పుడు సాఫ్ట్గా కట్ చేయించుకున్నాడు అనమాట.
గట్టిగా పట్టుకో నువ్వు సాయి.
చూడండి అప్పుడైనా సరే కొంచెం హడావుడి చేశాడు.
ఏయ్,
కాకపోతే అది కట్ చేయాలంటే చాలా సున్నితంగా ఉంటాయి వాటి గోళ్ళు. 1 ఇయరే కదా, అందుకు సున్నితంగా ఉండటం వల్ల చాలా జాగ్రత్తగా కట్ చేయాలి. ఇక్కడ కట్ చేసేటప్పుడు ఆయనకి ఆలోచన వచ్చింది, గమ్మున కొంచెం కట్ అయితే ప్రాబ్లం అనేసి పెరాక్సైడ్ తీసుకొస్తానికి వెళ్ళారు. తీసుకొచ్చి అదిగో పక్కన పెట్టుకున్నారు. అంటే బై మిస్టేక్ ఏదైనా అయితే ఉంటుంది అనేసి వెంటనే అనమాట. ఏం అవ్వలేదు, జాగ్రత్తగానే కట్ చేశారు. కానీ మా భయం మాకుంటుంది కదా అంటే అందుకు తీసుకొచ్చారనమాట. జాగ్రత్తగా కట్ చేయండి అనేసి అంటే తీసుకొచ్చి అవి మెల్లిగా కట్ చేస్తారు. అయిపోయింది. అయిపోయిన తర్వాత అమ్మయ్య అయిపోయింది నా పని అన్నట్టు చూడండి.
వెనకాల ఎంత అవసరం లేదేమో అండి.
వెనకాలే వాకింగ్ చేస్తారు కదండి, అప్పుడు అరిగిపోతాయి.
ఈ అరగట్లేదు, అయ్యుండు.
ఎదర ఏ దేనికి అరగండి, ఎదర
ఆహా, ఫ్రంటే సరిపోద్దా?
ఎదర అరిగినాయి అంటే ఇంకా అది బాగా వాకింగ్ చేస్తాను అయిపోయింది.
వాడిని వాకింగ్ చేయించండి అంటే మా పిల్లలు చూడండి ఏమంటున్నారు, నువ్వు తిండి తగ్గించు వాడికి అంటున్నారు.
బాడీ తగ్గాలంటే వాకింగ్ చేయించు రోజును.
నువ్వు తిండి పెట్టమని సార్.
ఆడు తగ్గిపోతాడు అప్పుడు ఈడు కాదు.
ఆడు తగ్గిపోతాడా వీడికంట, రా వాకింగ్ చేయండి ఇద్దరును, నేను పెడతా ఉంటాను, ఆడు వాకింగ్ చేస్తూ ఉంటాడు. విక్కీ హాస్పిటల్ ఒకసారి చూడండి ఎలా ఉందో, బాగుంది కదా, నీట్గా ఉంచుతారు. మీరు కూడా మీ పప్పీస్ ఉంటే తీసుకొచ్చి ఇక్కడే చూపించండి, బాగా చూస్తారు రాజమండ్రిలో.
వెళ్ళిపోదామా? పిల్లు, డాడీని పిల్లు.
ఓకే, ఎలా అనిపించింది కామెంట్ చేయండి మా విక్కీ వీడియో.
బాబాయ్ బాబాయ్ బాబాయ్, వెళ్ళిపోవడానికే చూస్తున్నాడు.
ఇలాంటి వీడియోస్ ఇంకా వస్తూ ఉంటే చూస్తూ ఉండండి. లైక్ చేయండి, షేర్ చేయండి.
Thank you.
Thank you for watching.